ఈ న్యూస్ అని వస్తుంది.
కలెక్టరేట్ కాడ ధర్నా అయింది ఇంతకుముందు. అటు వెళ్తారు.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మరియు ఇంత షార్ట్ నోటీస్లో కూడా విచ్చేసినటువంటి మాకు ఎల్లవేళలా సహకరిస్తున్న మీడియా సోదరులకి హృదయపూర్వక నమస్కారాలు. మేము నూతన పాలకవర్గం ఏర్పడి 9 నెలలు కావస్తుంది. మరి మేము వచ్చినప్పటి నుంచి కూడా అభివృద్ధి దిశగానే పనిచేస్తున్నాము. సమయం ఏదైనా ఎల్లవేళలా మేము కానివ్వండి, మరి మేము నాయకత్వంలో నడిచేటటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారు కానివ్వండి, మా లక్ష్యం ఒకటే, పట్టణ అభివృద్ధి, ప్రజల సంక్షేమం. మరి ఆ దిశలోనే వచ్చిన నాటి నుంచి కూడా మరి COVID-19 pandemic situation కానివ్వండి, మరి కొంత రైనీ సీజన్లో కొంత వరదలు వచ్చినాయి, ఆ సిచ్యువేషన్లో కానివ్వండి, ఎప్పుడు కానివ్వండి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాము. మరి ముఖ్యంగా మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా వార్డులలో ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులోనే ఉంటున్నారు. ప్రతి కష్ట నష్టాల్లో కూడా మా వరకు మా దృష్టి కూడా తీసుకొని వస్తున్నారు. ఎట్ లాస్ట్ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రజలకు ఎలాంటి ఇష్యూస్ అయినా కూడా వెనువెంటనే స్పందించే విధంగా మేమైనా మా గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి అభివృద్ధి జరుగుతున్నప్పుడు కొన్ని ఆరోపణలు వస్తూ ఉంటాయి. మరి ఈ మధ్య ఒక 2-3 రోజుల నుండి కూడా కొన్ని ప్రముఖ దినపత్రికలలో మరి కొన్ని ఆరోపణలు వచ్చి ఉన్నాయి. మరి దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే అభివృద్ధి జరుగుతున్నప్పుడు ఆరోపణలు అనేవి సహజం, చాలా సహజం. మరి కొంత డీజిల్ పైన కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి మేము వచ్చినప్పటి నుంచి కూడా మరి ఇంతకు ముందు కౌన్సిల్ ఉన్నప్పుడు 38 వార్డులుగా ఉండేవి. మరి మేము వచ్చిన తర్వాత 48 వార్డులు అయ్యాయి. మరి టీఆర్ నగర్ ఏరియా 1లో మెర్జ్ అయింది, అక్కడ 2 వార్డులు ఉన్నాయి. అలాగే గోవింద్పల్లి, శంకులపల్లి మెర్జ్ అయ్యాయి. మరి ఇవన్నీ మెర్జ్ అయ్యాయి. ఆల్మోస్ట్ 38 వార్డు నుంచి 48 వార్డు, 48 వార్డ్స్, 10 వార్డ్స్ ఎక్కువగా కలిసాయి. మరి అది కాకుండా మేము వచ్చిన తర్వాత నెల లోపలనే ఒక 12 శానిటేషన్ వెహికల్స్ని తీసుకున్నాము కొత్తగా. మరి అంతకుముందు 3 వీలర్స్ వెహికల్స్ ఉండే, ఇప్పుడు 4 వీలర్స్ వెహికల్ తీసుకున్నాము. అలాగే వచ్చిన మొన్న రీసెంట్గా ఆగస్ట్లో మరి ఒక ట్రాక్టర్స్, ఒక జేసీబీ కూడా తీసుకున్నాము. ఇంతకుముందు జేసీబీ లేకుండే, ఓన్లీ ఎంగేజ్ వైజ్ నడుపుతుండే వాళ్ళు, తీసుకునేవాళ్ళు, మున్సిపాలిటీ తీసుకొని నడిపిస్తుండేవారు. మరి మేము వచ్చిన తర్వాత మరి జేసీబీ అవసరం పనులకు, శానిటేషన్ వివిధ వార్డులలో శానిటేషన్ పరంగా అయినా, బుషెస్ క్లీనింగ్ దాని పరంగా అయినా కూడా వెహికల్స్ జేసీబీ అవసరమని కొత్త వెహికల్ తీసుకోవడం జరిగింది. మరి దానికంటూ మరి ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ బేసిక్ అండి, చాలామంది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి డీజిల్ బిల్ ఎక్కువైంది అని చూస్తుంటే మరి మేము ఊరికే మాట్లాడట్లేదు, విత్ ప్రూఫ్స్ డేటా మొత్తం మాకు ఉందండి. మేము ప్రముఖ దినపత్రిక చూడగానే మేము అధికారుల్ని కూడా ఆదేశించి ఎంక్వైరీ చేపట్టి ఒక డేటా కూడా తీసుకొని ఉన్నాము. ఎందుకంటే విత్ ప్రూఫ్స్తో సహా మేము మాట్లాడాల్సి ఉంటుంది కాబట్టి. మరి చిన్న చిన్న ఎగ్జాంపుల్ నేనే మీకు చెప్తాను. మరి ఇంతకు ముందు 2019లో ఒక చిన్న ఎగ్జాంపుల్, 2019 ఏప్రిల్లో 29 వెహికల్స్ నడిచాయండి. అప్పుడు 29 వెహికల్స్ నడిచినప్పుడు 5 లక్షల బిల్ వారు చూపించిన బిల్లు, డీజిల్ బిల్లు 5 లక్షల బిల్లు. మరి అదే సేమ్ 1 ఇయర్ తర్వాత మేము వచ్చిన తర్వాత ఏప్రిల్ 20న 42 ఆటోలు ఉన్నాయండి, 42 వెహికల్స్ పెరిగాయి మొత్తం శానిటేషన్ వెహికల్స్. ఆల్మోస్ట్ అప్పుడు 29, మరి ఇప్పుడు 42, అంటే 13 వెహికల్స్ పెరిగాయి, శానిటేషన్ వెహికల్స్ 13 పెరిగాయి. మరి అప్పటికి ఇప్పటికీ కూడా డీజిల్ ధరలు పెరిగాయి, డీజిల్ ధరలు కూడా పెరిగాయి. మరి 70, 68 రూపాయలు ఉండే డీజిల్ రేట్లు మరి 80కి పెరిగాయి. అంటే ఆల్మోస్ట్ ఒక 10-12 రూపాయల పెరిగింది. అలాగే వెహికల్స్ 13 పెరిగాయి. మరి అప్పుడు 5 లక్షల బిల్లు వచ్చింది. మరి 42 వెహికల్స్ అంటే 13 వెహికల్స్ పెరిగిన తర్వాత వచ్చిన బిల్లు 6 లక్షలండి. సింపుల్ 6 లక్షలుగా పెరిగింది. అంటే 13 వెహికల్స్ పెరిగినా డీజిల్ రేట్ పెరిగినా కూడా మేము అంటే ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది తగ్గిస్తున్నాము. ఆల్మోస్ట్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నూతన కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ఫ్యూయల్ కన్జంప్షన్ తగ్గిస్తూ వస్తున్నాం. నేను ఇందాక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, ఇంతకుముందు జరిగింది ఇప్పటిది ఏంటి అని. అలానే ఇంతకుముందు నల్లగుట్టకు వెళ్ళొస్తూ ఉండే వెహికల్స్ అనేవి, నల్లగుట్టకి 5 కిలోమీటర్లు, సిటీ సెంటర్ నుంచి నల్లగుట్టకి 5 కిలోమీటర్లు, మొత్తం అప్ అండ్ డౌన్ చూసుకుంటే 10 కిలోమీటర్లు వస్తుంది. కానీ ఇప్పుడు అక్కడ నల్లగుట్ట దగ్గర మొత్తం ఫిల్ అయిపోయింది అని ఒక నర్సింగాపూర్ డంప్ యార్డ్ ఒకటి స్టార్ట్ చేసుకున్నాము నాక్ సెంటర్ దగ్గర. మరి అక్కడికి సిటీ సెంటర్ నుంచి అది చూస్తే 13 కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ కలిసి 26 కిలోమీటర్లు వస్తుంది సిటీ సెంటర్ నుంచి. అది సిటీ సెంటర్ నుంచి కాకుండా అవుట్స్కట్స్ ఏరియాస్లో అయితే కిలోమీటర్స్ ఇంకా పెరుగుతాయి. మరి ఇవన్నీ అయ్యాయి. మరి మీరే ఆలోచించాలి, మరి డీజిల్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని. అలాగే ఇంతకుముందు జేసీబీ హయ్యర్ బేసిస్లో వారు తీసుకొని నడిపారు. ఇప్పుడు మేము కొత్తగా తీసుకున్నాము. కొత్తగా తీసుకుంటే మరి ఒక జేసీబీకే డీజిల్ బిల్లు 80-90 వేల మధ్య వస్తుందండి ఒక నెలకి. మరి దాన్ని బట్టి పెరుగుతుంది కదా. అలానే సింపుల్గా చెప్తున్నాము, ఇక్కడ మరి నిన్న న్యూస్లో మేము చూసాము, మరి ఒక కౌన్సిల్ సభ్యులు, సీనియర్ కౌన్సిల్ సభ్యులు, ప్రతిపక్ష నాయకులు కొంత మాట్లాడుతున్నారు. మరి చదువుకున్న వారు, మరి మీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. మరి ఇన్ని వార్డులు పెరిగాయి, కొత్తగా మేము వచ్చిన తర్వాత 12 శానిటేషన్ ఆటోలు, 6 ట్రాక్టర్లు, ఒక జేసీబీ తీసుకున్నాము. అలాగే మరి డంప్ యార్డ్ కూడా చేంజ్ అయింది, డిస్టెన్స్ పెరిగింది. మరి వచ్చిన వెహికల్స్ కొంత హెవీ వెహికల్స్, వాటికి జాకీ సిస్టమ్ కూడా ఉంటుంది. మరి ఇవన్నీ మీరు ఆలోచించి మాట్లాడాలి మాట్లాడే ముందు. అలాగే మరి అప్పటికి ఇప్పటికి డీజిల్ రేటు 10-12 రూపాయలు పెరిగింది. మరి మీరు దాన్ని కూడా ఆలోచించాలి. మరి పెంచింది ఏ ప్రభుత్వమో కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే మీరు కేంద్ర ప్రభుత్వం ఇందులో భాగస్వామ్యం లేదంటారా పెంచిన దాంట్లో? మరి వారి విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. దయచేసి మీరు మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మీరు సీనియర్ మోస్ట్ కౌన్సిల్ సభ్యులు. అంతకుముందు కౌన్సిల్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, నిజానిజాలు ఏంటి అని తెలుసుకొని మాట్లాడాలి. ప్రజల ముందు మాట్లాడుతున్నప్పుడు ఏదో మన ప్రెస్ మిత్రులు ఉన్నారు కదా, వాళ్ళ ముందు ఏదో మాట్లాడేస్తున్నాం కదా అన్నట్టు మాట్లాడకుండా కొంత నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది మీ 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 వరకు మీరు కూడా. అలాగే మరి కొంతవరకు దసరా రీసెంట్గా జరిగిన బతుకమ్మ దసరా ఉత్సవాల గురించి కూడా ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చి ఉందండి. మరి శానిటేషన్ మున్సిపల్ విభాగానికి సంబంధించిన ఎలక్ట్రీషియన్స్ అక్కడ చేస్తున్నారు అని. ఆబ్వియస్లీ అండి చేస్తారు. ఎందుకంటే ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కి, అంటే మున్సిపల్ నుంచి కాంట్రాక్టర్కి ఇచ్చినప్పుడు ప్రైవేట్ వ్యక్తులు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు, లైట్లు పెడుతూ ఉంటున్నారు. మరి అక్కడ కంప్లీట్ ఇంతకుముందు ఎప్పటికైనా కూడా అక్కడ డ్రిప్ పోకుండా చూసుకోవడం, ఆన్ ఆఫ్ అంతా అక్కడ లైట్స్కి సంబంధించి మాత్రం మా లైన్మెన్సే చేస్తారు. మా లైన్మెన్స్ సూపర్విజన్ కంప్లీట్గా అక్కడ ఉండాల్సింది. ఇంతకు ముందు అలానే చేశారు, ఇప్పుడు మొన్న కూడా మేము అలానే చేశాము. అందులో వేరే తేడా ఏం లేదు. మా మున్సిపల్ నుంచి అన్ని ఘాట్స్లలో కూడా వర్క్ ఇన్స్పెక్టర్లు, అలాగే అక్కడ లైన్ ఆఫ్కి సంబంధించి, అలాగే డ్రిప్ పోకుండా, ఎందుకంటే అక్కడ ప్రజలందరూ వస్తూ ఉంటారు. మరి పండగ సందర్భంగా బతుకమ్మ పండగ ఆడడానికి మహిళా సోదరిమణులు అందరూ వస్తూ ఉంటారు. ఫర్దర్గా ఆ రాత్రిపూట ఎలాంటి ఇబ్బంది లైన్మెన్లు మరి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకే ఆన్ ఆఫ్ మెకానిజం అవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి. మరి ఇంతకుముందు కొన్ని ఘాట్సే ఉన్నాయి, మరి కొన్ని మెర్జ్ అయిన విలేజెస్తో కలిపి కూడా ఘాట్స్ పెరిగాయి. మరి కెనాల్ కానివ్వండి, పెద్ద కెనాల్ టిఆర్ నగర్ కెనాల్ కానివ్వండి, అలాగే కండ్లపల్లి, హనుమాజీపేట్, లింగంపేట్, ఇవన్నీ ఘాట్స్ పెరిగి ఉన్నాయి. మరి దాంట్లో అన్ని చర్యలు కూడా మేము చేపట్టాము. ఘాట్స్ పెరిగి ఉన్న ఎవ్రీ వార్డ్ కూడా మేము పరిశీలించి చూసాము. మా గౌరవ కౌన్సిల్ సభ్యులతో మరియు అలాగే మున్సిపల్ కమిషనర్ గారి సిబ్బందితో కలిసి వెళ్ళి అన్ని ఘాట్లకు కూడా పరిశీలించి అక్కడ ఏం అవసరం కూడా మేము పరిశీలించడం జరిగింది. పారిశుద్ధ్యం పరంగా కానివ్వండి, ఎలక్ట్రిసిటీ పరంగా కానివ్వండి, అన్ని చర్యలు కూడా చేపట్టవలసిందిగా అప్పటికప్పుడు అధికారులను ఆదేశించడం జరిగింది. మరి శానిటేషన్ కూడా పర్ఫెక్ట్గా జరిగింది. మరి ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చిన వాళ్ళు చూశారు. అలాగే కొంత సిరీస్ బల్బులని కొన్ని కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. దాని మీద డెఫినెట్గా అది మా దృష్టికి వచ్చింది. మేము ఇంకా అది మరి బిల్లింగ్ కూడా అవ్వలేదు. కాంట్రాక్టర్కి కూడా డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం. అది నిజంగా అయితే ఎంక్వైరీ చేపట్టి కాంట్రాక్టర్ మీద కూడా చర్యలు తీసుకుంటాం మేము. అది నిజానిజాలు నిరూపించి డెఫినెట్గా మేము అధికారులను కూడా ఆదేశించాము. ఇంకా అది అవ్వలేదు. దసరాకు సంబంధించిన బిల్లింగ్ అదంతా అవ్వలేదు. డెఫినెట్గా అది చేసి ఉంటే, నిజంగా అది నిరూపించడం జరిగితే మాత్రం డెఫినెట్గా చర్యలు అనేవి ఉంటాయి, ఎవరైనా కానివ్వండి. అలాగే మరి కొంత పత్రికలో శానిటేషన్ విభాగానికి సంబంధించిన లేబర్ గురించి మరి రాశారు. మరి ఆ రమేష్ లేబర్ ఎవరో కూడా అసలు లేరు, అసలు వారు ఎవరో కూడా మాకు తెలియదు. మరి దాని గురించి అయితే మాకు కంప్లీట్ నాలెడ్జ్ లేదు. మేము వచ్చినప్పటి నుంచి, ముందు నుంచి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారైనా మేమైనా కూడా పారదర్శక పాలన లభించాలి, ఇంతకు ముందు ప్రభుత్వం చేసిన తప్పిదాలు మేము చేయకూడదు, స్వచ్ఛమైన పారదర్శకమైన అవినీతి రహిత పాలన అందించాలనే లక్ష్యంతోనే మేము వెళ్తున్నాము. ఆ విధంగానే మేము పనిచేస్తున్నాము. మరి అందులో వచ్చింది మాత్రం, మరి అందులో వచ్చిన ఇష్యూ ఏదైనా కానివ్వండి, డెఫినెట్గా మాకు నిరూపిస్తే మరి మా మీడియా సోదరులు మరి పాండమిక్ సిచ్యువేషన్, కోవిడ్ సిచ్యువేషన్లో కూడా మా వాయిస్ని ప్రజలకందరికీ తీసుకువెళ్తూ అలాంటి టైంలో కూడా మాకు సహకరించారు. దయచేసి అన్యథా భావించకండి. మా మీడియా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కొంతమంది అవినీతి రహిత పాలన జరుగుతున్నప్పుడు, అభివృద్ధి జరుగుతున్నప్పుడు ఓర్వలేనితనంతో, అక్కసుతో కూడా మసిపూసి మారేడుకాయ చేసే విధంగా కూడా మరి మిమ్మల్ని తప్పుదో పట్టించే విధంగా కూడా కొన్ని చేస్తుంటారు. దయచేసి మా మీడియా సోదరులకి నేను ఈరోజు కోరుకుంటున్నాను, ఏదైనా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము ఎప్పుడైనా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. డేటా మొత్తం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎలాంటి డౌట్స్ అయినా మీరు మా వరకు వచ్చి అడగండి. అలాగాని ప్రతిపక్ష నాయకుల్లో ఎవరైనా ఎలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడే వారిని తీసుకొని వెళ్ళి మాట్లాడించడం కానీ, దాని త్రూ న్యూస్ ఇవ్వడం కానీ దయచేసి చేయకండి. మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా ఏదైనా క్లారిఫికేషన్ కోసమైనా మీరు ఎప్పుడైనా వచ్చి మమ్మల్ని కలవచ్చు. ఏ డేటా అయినా ఇవ్వడానికి మేము మీకు సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మేము తెరిచిన పుస్తకం లాంటి వాళ్ళము. ప్రజలందరూ కూడా మేము వచ్చినప్పటి నుండి ఏం జరుగుతుంది అనేది చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క సమయంలో కూడా, కష్టకాలంలో కూడా మా గౌరవ కౌన్సిల్ సభ్యులైనా మేమైనా బెదరక ప్రజలకందరికీ అందుబాటులో ఉంటూ వస్తున్నాము. మరీ ముఖ్యంగా శానిటేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా మా పారిశుద్ధ్య కార్మికులు ఎల్లవేళలా పనిచేస్తూనే ఉన్నారు. ఆ ఇంటెన్సివ్ శానిటేషన్ స్ప్రే చేయించడం కానివ్వండి, మరి ఇంత కరోనా టైంలో ప్రతి ఒక్క వార్డుకి గల్లీ గల్లీకి వెళ్ళి కూడా ప్రతి శుభ్రం చేసే విధంగా కానివ్వండి వారు చర్యలు చేస్తున్నారు.
ఇంటికి. సరే.
మరి బ్రెయిన్ క్లీనింగ్ అయినా కూడా చేస్తూనే ఉన్నారు. వారికి మరొకసారి మరి ఈ సందర్భంగా నమస్కరిస్తున్నాను తల వంచి మా పారిశుద్ధ కార్మికులందరికీ కూడా. అలాగే మరి ఇందాక వచ్చింది మరి శానిటేషన్ కొంత నియామకాలు దాని గురించి అని, అది ఇంతకుముందు ప్రభుత్వం చేసే విధంగా మేము చేయలేము. ఏదో ఆధారాలు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. డెఫినెట్గా మరి ఆ రమేష్ అనే వ్యక్తి అయితే ఎవరో తెలీదు. డెఫినెట్గా మాత్రం ఆధారాలతో నిరూపిస్తే డెఫినెట్గా నేను చర్యలు మాత్రం తీసుకుంటానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మా మీడియా మిత్రులకి. మరి ఇంతకుముందు గత ప్రభుత్వం వారు ఒక 4 ట్రాక్టర్లను కొని అలాగే వదిలేశారు. కనీసం వాటికి రిజిస్ట్రేషన్లు, టీఆర్ నెంబర్లు కూడా తీసుకోలేని విధంగా, మరి అంతా పట్టలేని విధంగా వారు ఉన్నారు. మరి కొంతమంది గౌరవ కౌన్సిల్ సభ్యులు, సీనియర్ మోస్ట్ సభ్యులు కూడా మరి మాట్లాడుతూ ఉంటారు, మరి మాకు ఇది తెలుసు అని. ఒక సందర్భంలో ఏమన్నారంటే, మీరు కొత్తగా వచ్చిన కౌన్సిల్ సభ్యులు మీరు మాట్లాడకండి, కూర్చోండి అని మా కౌన్సిలర్స్ని అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి వెహికల్ కొన్నప్పుడు చేయించాలి, దానికి రిజిస్ట్రేషన్ చేయించాలని కూడా వారు మరి తెలియకుండా ఉన్నారు. మేము వచ్చిన తర్వాతనే ఆ 4 ట్రాక్టర్ని కూడా రిజిస్ట్రేషన్ చేయించాము, మరి లైసెన్స్ కూడా తీసుకున్నాము, టీఆర్ నెంబర్ కూడా వచ్చింది. మరి ఇప్పుడు అక్కడ వర్క్ చేస్తున్నాయి. అలాగే మేము వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వెహికల్కి, మున్సిపల్ పరిధిలో నడిచేటువంటి ప్రతి ఒక్క వెహికల్కి కూడా ఆర్టీఏ సర్టిఫికేషన్ తీసుకున్నామండి ఆర్టీఏ ద్వారా. అలాగే పనిచేయని వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆర్టీఏ ద్వారా కండెమ్ అని సర్టిఫికేట్ కూడా ఉంది. అలాగే ప్రతి ఒక్క దానికి కూడా రిజిస్టర్డ్ ఉందండి. మీరు కూడా చూడొచ్చు, ఎవరైనా డౌట్ ఉంటే చూడొచ్చు, నేను వారికి ఇస్తాను కూడా. మరి కంప్లీట్ వెహికల్ లిస్ట్ కూడా ఉందండి మా దగ్గర, ఏవి వర్క్ చేస్తున్నాయి, ఏవి వర్క్ చేయట్లేదని. మరి పేపర్లో కొంత రాశారు, మరి వర్క్ చేయని వెహికల్స్ అని, అక్కడ వర్క్ చేయని వెహికల్స్ ఉన్నాయి అని. మరి మాకున్న ఆ old bus stand water tank దగ్గర ఉన్నదండి మున్సిపల్ ప్లేస్ అండి. వర్క్ చేయని వారిని డెఫినెట్గా అక్కడ ఉంచుతాము. మరి ఎక్కడ ఉంచాలి, వర్క్ చేయని అయితే అక్కడ ఉన్నాయి. ఆర్టీఏ సర్టిఫైడ్ కండమైన వెహికల్స్ ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నాయి వర్క్ చేస్తున్న లిస్ట్, వర్క్ చేయని లిస్ట్ కూడా ఇక్కడ ఉంది. డెఫినెట్గా మీరు ఎవరైనా దయచేసి వెళ్ళి చూసుకోవచ్చు, మరి విత్ వెహికల్ నెంబర్స్తో సహా వెళ్ళి చూసుకోవచ్చు, అవి ఇందులో ఉన్నాయా లేదా అని కూడా.
మరి ప్రతి ఒక్క వర్క్ చేస్తున్న డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్లైనా అన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నాము. అలాగే అధికారులతో రివ్యూ మీటింగ్స్ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాము. డెఫినెట్గా ఎలాంటి ఉన్నా కూడా ఆధారాలతో నిరూపిస్తే డెఫినెట్గా మేము యాక్షన్ తీసుకుంటాము. అలాగే నిన్న ఒక దినపత్రికలో వచ్చింది మన లేబర్ ఇష్యూ గురించి. డెఫినెట్గా మేము పారదర్శక పాలన అందించే విధంగానే ఉన్నాము. అలాంటి ఇష్యూస్ ఏమైనా మా దగ్గరికి వస్తే డెఫినెట్గా యాక్షన్ మాత్రం తీసుకుంటామండి. ఎందుకంటే ఇంతకు ముందు గత పాలనలో జరిగిన తప్పిదాలు ఇప్పుడు జరగకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఉన్నాము. మేమైనా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారైనా పారదర్శక పాలన అందించే విధంగానే ముందుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే రావడం జరిగింది. దయచేసి పార్టీల గురించి ఆలోచించకండి, అందరం కలిసికట్టుగా పనిచేద్దాము. ఇప్పుడు ఆరోపణలు అక్రమాలు అనేవి కాదండి. ఇప్పుడు ప్రజల సంక్షేమం, పట్టణ అభివృద్ధి మన లక్ష్యం. ఇప్పుడు మాత్రం ఎలక్షన్స్ లేవు, ఎందుకంటే మనందరం కలిసి పనిచేద్దాం. ఇప్పుడు మనకు పట్టణ అభివృద్ధి ముఖ్యం, దానికోసమే మనం వచ్చాము. అందరం కలిసి పట్టణ అభివృద్ధి కోసం పనిచేద్దాం, అంతే తప్ప ఆరోపణలని మసిపూసి మారేడుకాయ చేసే విధంగా మాట్లాడడం కానివ్వండి, మరి పచ్చ కామర్లు వచ్చిన వాళ్ళకి ఊరంతా పచ్చగానే కనిపిస్తుందంట. మరి గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినవన్నీ మరి ఇప్పుడు కనిపిస్తున్నాయి. మరి అది తప్పు. మరి ఏది నిజం ఏది అబద్ధం అనేది ఆధారాలు చూసి మాట్లాడండి. ఆధార్ లేకుండా మాత్రం ఏదో ప్రెస్ ముందుకు వచ్చాము కదా అని మాట్లాడితే మంచిది కాదండి. మరి ఒక మంచి ఉన్నతమైన చదువులు చదివిన వారికి అది తగని పని. కంప్లీట్ డేటా ఉంది, మీరు కూడా తీసుకోవచ్చు, వెళ్ళి చూడొచ్చు కూడా, మీరు మీ వరకు మీరు కూడా వెరిఫై చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు కానివ్వండి, ఇంత తర్వాత జరిగే విషయం గురించి కూడా చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మున్సిపల్ తరఫున క్లారిఫై చేయడానికి మేము రెడీగా ఉంటాం. మీకు డేటా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాము. మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. మంచి యంగ్ టీం వచ్చింది, మరి ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉన్నారు. దయచేసి ప్రజల అవసరాలు ఏమేమి ఉన్నాయి వాటిని తీర్చే దిశగా మనం ఆలోచించాలి. ఇలాంటి ఆరోపణలు ఇవన్నీ చేసుకోవడం కాదు. చారిత్రాత్మకమైన పట్టణం, మరి ఇంతకు ముందు కూడా ఎలాంటి అభివృద్ధి కూడా నోచుకోకుండా ఉండిపోయింది. ఇప్పుడు వచ్చి మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. దయచేసి సహకరించండి. ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఒకసారి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చే అయితే అవుట్సోర్సింగ్ బేసిస్ అంటే లేబర్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో మరి అది గవర్నమెంట్ త్రూ జీవో కూడా ఉంది. వారికి ఇచ్చే శాలరీలు ఏవైతే ఉన్నాయో ఇంతకు ముందు కాంట్రాక్టర్ త్రూ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం టీఎల్ఎఫ్ నుంచి, అది ఇంతకు ముందు నుంచి టీఎల్ఎఫ్ నుంచి ఇస్తున్నారు టౌన్ లెవెల్ ఫెడరేషన్ ద్వారా. అలాగే గవర్నమెంట్ త్రూ జీవో కూడా ఉంది, టౌన్ లెవెల్ ఫెడరేషన్ ద్వారానే వాళ్ళకి శాలరీలు ఇవ్వాలని. వారి త్రూనే వారి పర్సనల్ అకౌంట్కి పీఎఫ్ కటింగ్కి ఏ లేబర్ అయితే ఉన్నారో, ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వారి అకౌంట్కే వెళ్తుందండి. మధ్యలో ఎలాంటి బ్రోకరైజేషన్ లేరు, ఎలాంటి మధ్యవర్తిత్వం కూడా లేదు. ఇది మాత్రం పక్కాగా జరుగుతుందండి. ఇలాంటి విషయాలలో బదనాం చేసేటట్టుగా మాత్రం చేయకండి, ఎందుకంటే పదవి విరమణ జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది లేబర్ చనిపోయారు, ఒకరిద్దరు లేబర్ చనిపోయారు. వారి ప్లేస్లలో వారి వైఫ్లకు ఉద్యోగం ఇచ్చాము, వారే చేస్తున్నారు. అంతకు మించి వేరే ఏమి ఉండవు. ఎందుకంటే పిహెచ్ వర్కర్స్ అంటే అవి మన పరిధిలో లేవు, గవర్నమెంట్ త్రూ రిక్రూటెడ్ అయ్యే వస్తాయి.
తీసుకున్నాం మేడం మీ పాలకవర్గం కొత్త.
మేము వచ్చిన తర్వాత మేము తీసుకోవడం అంటూ ఏం లేదండి. అదే చెప్తున్నాను కదా, కొంత పదవి విరమణలైనా అవి మా పరిధిలో లేవు. కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉంటారు, వారి ప్లేస్లోకి తీసుకున్నాము. అలాగే ఒక 2-3 నెలల నుంచి రాని వాళ్ళది ఉంటుంది, అప్పటి వరకు కొంత టెంపరీగా రిక్రూట్ చేసుకోవడం అలాంటివి ఉంటాయండి. అంతకు మించి మేము తీసుకోవడం అంటూ ఏమీ ఉండదు.
ఉన్నారు
అలాగే ఇంకా ఎక్స్ట్రా లేబర్ అవసరం ఉంది అని మేము రీసెంట్గా మీకు చెప్పడం జరిగింది. కొత్తగా మున్సిపల్లో కూడా కొంత స్టాఫ్ కోసం అని కౌన్సిల్లో తీర్మానానికి కూడా చేసుకున్నాము, మేము తీసుకోవడానికి కూడా లేదు. సిడిఎంఏకి కూడా అది లెటర్ పెట్టాము, రిక్వెస్ట్ లెటర్, ఇంకా అప్రూవల్ రాలేదు. అప్రూవల్ వస్తే మాత్రం డెఫినెట్గా అది సర్టిఫైడ్ కంపెనీ ద్వారానే రిక్రూట్మెంట్ ఉంటుంది.
ఇక్కడ పాత చట్టం ప్రకారం పాత
మాకు కన్ఫర్మ్ చేయాలండి, కన్ఫర్మేషన్ లెటర్ రావాలి. కన్ఫర్మేషన్ లెటర్ కోసం నిన్ననే మాట్లాడాము కూడా, మేము అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళి మాట్లాడాము. వారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా అడిగారు. డెఫినెట్గా వాళ్ళ నుంచి అప్రూవల్ ఒకటి రావాల్సి ఉంది. అది రాగానే సర్టిఫైడ్ కంపెనీ త్రూ రిక్రూట్మెంట్స్ అవుతాయి, అవుట్ సోర్సింగ్.
ఇదివరకే మేడం ఇప్పుడు
ఇప్పుడైతే రిక్రూట్మెంట్ కాలేదండి.
కంప్యూటర్ ఆపరేటర్లు కాలేదు, లేబర్ కాలేదు.
ఏమన్నారు?
కంప్యూటర్ ఆపరేటర్ కాలేదు, లేబర్ కాలేదు.
కంప్యూటర్ ఆపరేటర్ తగ్గారు కానీ ఇంకా రాలేదు. మేము కోవిడ్ టైంలో కంప్యూటర్ ఆపరేటర్స్కి ఒకరికి కోవిడ్ టెస్టెడ్ పాజిటివ్ వచ్చిందండి. వారు పని చేయలేని పరిస్థితుల్లో అడిషనల్ కలెక్టర్ గారు ఒకరిని టెంపరీగా పెట్టారు. వారు ఒక 1 మంత్లో క్యూర్ అవ్వగానే మళ్ళీ వారు వెళ్ళి ఇంకొకరు వారు ఎగ్జాక్ట్ వారి ప్లేస్లోనే వారు పనిచేసుకున్నారు. అదంతా అనవసరమైన ఆరోపణలు అంతే.